ఇవాళ మనం ప్రభుత్వం ఏదైతే hilt పాలసీ అని చెప్పి తీసుకొచ్చి Hyderabad industrial land transformation policy అని చెప్పి తీసుకొచ్చి భూమి యొక్క వినియోగాన్ని మార్పిడి చేసేదానికి మల్టీపర్పస్ వినియోగానికి తీసుకురావడానికి అని చెప్పి ఏదైతే పాలసీ తీసుకొచ్చిందో దీంట్లో పెద్ద కుట్ర ఉంది, దీంట్లో పెద్ద కుంభకోణం ఉంది. ఈ విషయాన్ని మేము ప్రజలకు చాలా స్పష్టంగా చెప్పాల్సుకొని మేము ఇక్కడికి వచ్చినాం. ఇది ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల క్రితం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇది ఇండస్ట్రియల్ ఏరియా. ఇది నాచారం ఐలా. ఇది ఇది ఏడు వందల ఎకరాలతో కూడుకొని ఉంది. ఇది మొత్తం కూడా ఇక్కడ ఇవాళ గజం ఎక్కడ చూసినా ఎక్కడ మాట్లాడినా మెయిన్ రోడ్డు మీద చూస్తేనేమో దాదాపు రెండున్నర మూడు లక్షలు నాలుగు లక్షలు ఉంది అంటున్నారు. లోపలికి వస్తే కాలనీలకు వస్తే లక్ష యాభై వేలు ఆ పద్ధతిలో ఉందని చెప్తున్నారు. లక్ష యాభై వేలకు తక్కువ ఎక్కడ లేదు ఈ చుట్టుపక్కల అని చెప్పి చెప్తున్నారు. ఈ భూమిని ఇవాళ ప్రభుత్వం ఈ ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఇక్కడ పొల్యూషన్ వచ్చింది అనే పేరు మీద ఇక్కడి నుంచి తరలించాలి అని చెప్పేసి ఏదైతే అనుకుంటుందో తప్పకుండా పొల్యూషన్ తగ్గించాలి. చుట్టుపక్కల ఆవాస ప్రాంతాలు వచ్చినప్పుడు పరిశ్రమల్ని ఊరు బయట తీసుకుపోవాల్సింది వస్తుంది. కానీ పొల్యూషన్ లేకుండా ఉన్నవేవైతున్నాయో వాటిని కొనసాగించవచ్చు. ఇప్పుడు మనం ఇది చూసినాం, ఇదైతే మనం దేని ముందైతే నిలబడి ఉన్నామో మనం ఈ ఫ్యాక్టరీ ముందట, ఇది షాహీ ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి దీంట్లో దాదాపు రెండు వేల మంది మహిళలు పనిచేస్తున్నారు. కుట్టు మిషన్లతోని కుట్టి ఎక్స్పోర్ట్ చేస్తారు. దీనికి ఏం పొల్యూషన్ లేదు, ఇది కొనసాగించవచ్చు. నిజంగా పొల్యూషన్ ఉన్న వాటిని తీసేయాలి, ఇండస్ట్రీని మార్చవచ్చు. ఇట్లాంటి సందర్భం వచ్చిన ఎక్కడ కానీ దేశంలో ప్రధానంగా పొల్యూషన్ లేని వాటిని కొనసాగిస్తారు. పొల్యూషన్ ఉన్న వాటిని తరలించి నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీ ఏమైనా ఉంటే కూడా మళ్ళీ ఆ ప్రాంత ప్రజలకు ఉపాధి కల్పించడం కొరకు ఉపయోగిస్తారు ఆ భూమిని. కానీ ఇక్కడ అటువంటిది ఏం చేయకుండా భూమి ధరను కూడా ఇప్పుడు ఇండస్ట్రీ ప్రకారం ఏమో ఇక్కడ భూమి దాదాపు పదకొండు కోట్లకి ఎకరం ఉంది, సబ్ రిజిస్టర్ వాల్యూ ప్రకారం ఎనిమిది కోట్ల ఎకరం ఉంది. కానీ దీన్ని మూడు కోట్లకు రెండున్నర కోట్లకు ఈ ఓనర్కి ఇస్తామని చెప్పేసి అని చెప్పి ఇక్కడ ఏడు వందల ఎకరాలు ప్రతిపాదించింది ప్రభుత్వం. అంటే దాదాపు ఈ ఏడు వందల ఎకరాలని కేవలం ఇరవై ఒక్క వంద కోట్లకే ఓనర్లకు ఇచ్చేయాలని చెప్పేసి ప్రతిపాదన తెచ్చింది. వాస్తవ పరిస్థితి చూసినప్పుడు ఇది దాదాపుగా ఈ ఒక్క ప్రాంతమే ముప్పై ఐదు వేల కోట్లు, ముప్పై ఐదు వేల కోట్ల విలువైన భూమిని, ప్రభుత్వ ఆస్తిని కేవలం రెండు వేల కోట్లకు రెండున్నర వేల కోట్లకు వాళ్ళ కట్టబెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఈ మొత్తం ఏడు వందల ఎకరాలలో కలిపితే కేవలం ఐదు వందల మంది ఉన్నారు ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళు. ఐదు వందల మందికి వీళ్లకు ఇక్కడ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆయన బంధువులు, మిత్రులు, ఇంకా ఆయన మంత్రులు, వీళ్ళు కొద్దిమంది లాభపడి ఈ ఐదు వందల మందికి లాభం చేసి ముప్పై ఐదు వేల కోట్ల ప్రభుత్వ ఆస్తిని వాళ్ళు దారదత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు.